AtoZ YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది, గమనించగలరు. ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ JCB అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2017 సంవత్సరం ఎండింగ్కి చెందింది. JCB మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు 80 to 90% tyre life కూడా కలిగి ఉంది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, షోరూమ్ కండిషన్. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నల్గొండ డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 18,50,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరైనా బండి అనేది తీసుకుంటే. ఓనర్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. ఫ్రెండ్స్, టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. వెహికల్ అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది, అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరొక సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.